వారికి అక్టోబర్ ఆరవ తేదీ సోమవారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున ఒక ఊహించని ఫోన్ కాల్ ద్వారా మీ జీవితంలో జరిగేటువంటి పరిణామాల గురించి తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారండి. ఈ భూప్రపంచంలో మీరు ఎక్కడ ఉన్నా కూడా ఈ వీడియో తప్పకుండా చూడండి. ఇలా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే కనుక తప్పకుండా మీరు కొన్ని విషయాలనైతే తెలుసుకొని తీరాలన్నమాట. రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి మకర రాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. అలాగే లైక్ ఇచ్చాక తప్పకుండా హైప్ వస్తుంది, హైప్ పైన కూడా క్లిక్ చేయండి. ఈ వీడియోని ఎవరైనా సరే అండి మకర రాశి వారు చూసినట్లయితే ఇంకొంతమంది మకర రాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయండి. రేపటి రోజున మీ జీవితంలో కొత్త మార్పులను తీసుకొని వస్తుందన్నమాట. కాబట్టి ఈరోజు జాగ్రత్తగా సద్వినియోగంగా గడపడం చాలా మంచిదండి. ఈరోజు మకర రాశి వారికి ఐదవ ఇంట్లో బృహస్పతి అలాగే చంద్రుడి కలయిక వల్ల గజకేసరి యోగం కూడా కలగబోతుందని కూడా చెప్పుకోవచ్చు అనమాట. విద్యార్థులకైతే కొత్త విషయాలు సులభంగా అర్థమవుతాయి. పరీక్షల్లో విజయానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఉద్యోగస్తులకైతే పై అధికారుల దృష్టిలో ప్రతిభ వెలుగులోకి వస్తుందండి. వ్యాపారస్తులకు సృజనాత్మకత ఆలోచనలు కానీ, కొత్త అవకాశాలు కానీ, ఇంకా లాభాల మార్గాలు కానీ ఏర్పడబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇంకా ప్రేమ జీవితంలో గడుపుతున్నటువంటి వారికి అపార్థాలు తొలగి అనురాగం పెరుగుతుందండి. వివాహితులకు కుటుంబం సంతోషం తప్పకుండా పొందుతారనమాట. ఇంకా పిల్లల విజయాలు, వారితో సమయాన్ని గడపడం వలన మానసిక సంతృప్తిని అయితే కూడా ఇస్తుంది. మొత్తానికి చూసుకున్నట్లయితే కనుక వ్యాపార భాగస్వాములు లేదా జీవిత భాగస్వామితో వాదనలకు దూరంగా ఉండాలి. రేపటి రోజున అంటే అక్టోబర్ ఆరవ తేదీ సోమవారం రోజు మీకు గజకేసరి యోగం తప్పకుండా కొనసాగుతుందండి. మీ ఆలోచనలు, తెలివితేటలు మరింత స్పష్టతతో బయటకు వస్తాయని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా ఉద్యోగంలో గుర్తింపు కానీ, ప్రమోషన్ కానీ లేదా గుర్తింపు వచ్చే అవకాశం కానీ కలుగుతుందన్నమాట. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు, పథకాలు రూపొందించడానికి అనుకూల సమయం అని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఎవరైనా సరే అండి, అంటే ప్రేమ మరియు సంబంధాలు లోతుగా అర్థం చేసుకోవడం, బంధాలను బలోపేతం చేయడం వలన కూడా మీకు అహంకారం తగ్గి మౌనంగా ఉండడం కూడా చాలా మంచిదని కూడా చెప్పుకోవచ్చండి. ఉదయం అంటే పన్నెండు వరకు గజకేసరి యోగం మీకు ప్రభావం తప్పకుండా కొనసాగుతుంది. మధ్యాహ్నం పన్నెండు తర్వాత చంద్రుడు ఆరవ ఇంట్లోకి వెళ్తాడు. కర్తవ్యాలు, బాధ్యతలు, పని ఒత్తిడి పెరుగుతుందండి. ఉద్యోగస్తులకైతే పనిలో సవాళ్ళు, సహోద్యోగులతో చిన్న విభేదాలు అయితే తప్పకుండా వస్తాయి. ఇంకా వ్యాపారస్తులకైతే ఆర్థిక లావాదేవీలపై జాగ్రత్త అనేది చాలా అవసరం. కీలక నిర్ణయాల వద్ద ఓపిక అనేది కూడా చాలా అవసరం అని కూడా చెప్పుకోవచ్చు. కొన్ని ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది.
అంటే ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. పొట్ట మరియు జీర్ణ సమస్యలు, మానసిక ఆందోళన రేపటి రోజున ఉండవచ్చు అనమాట. మధ్యాహ్నం నుంచి మౌనంగా ఉండి ఓపికతో వ్యవహరించడం రేపటి రోజున మీకు చాలా అంటే చాలా ముఖ్యమని కూడా చెప్పుకోవచ్చండి. అలాగే చంద్రుడు, సూర్యుడు, బుధుడు ఆరవ ఇంట్లో ఉంటారు కాబట్టి బాధ్యతలు, సమస్యల పరిష్కారం తప్పకుండా ఉంటుంది. ఉద్యోగస్తులకైతే పని ఒత్తిడిని తెలివితేటలతో అధిగమించి పై అధికారుల మన్ననలు పొందాలండి. వ్యాపారస్తులకైతే అప్పులు, శత్రువులతో సంబంధాలు, చట్టపరమైన సమస్యలు పరిష్కరించుకోవడానికి అనుకూల సమయం అని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా ఆరోగ్యం పట్ల అయితే జీర్ణ సమస్యలు కానీ, అలసట కానీ, విశ్రాంతి, ధ్యానము ఇలాంటివి చాలా అవసరమండి. కుటుంబం, ప్రేమ జీవితం, ఓపిక, సహనం, ప్రేమ చూపడం చాలా ముఖ్యమని కూడా చెప్పుకోవచ్చు అనమాట. మీ జీవితంలో ఒక అనూహ్యమైనటువంటి ఫోన్ కాల్ ద్వారా ఆశ్చర్యపరిచే సంఘటన అయితే చోటు చేసుకోబోతుందండి. అది ఎలాంటి సంఘటన అంటే మీరు నిజంగా ఆశ్చర్యపోతారనమాట. ఆ ఫోన్ కాల్ మీరు ఎప్పటి నుంచో ఎదురు చూసినటువంటి ఫోన్ కాల్ అనమాట. చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి పరిణామాలు, అలాగే ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు జరగబోతున్నాయని కూడా చెప్పుకోవచ్చండి. అంటే ఏదైనా సరే అండి, మీరు ఊహించని వ్యక్తి నుంచి వచ్చే ఫోన్ కాల్ కావచ్చు, లేకుంటే మీకు ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నటువంటి ఫోన్ కాల్ కావచ్చు, ఇంకా పెళ్లి సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి ఫోన్ కాల్ కావచ్చు, ఇంకా మీరు జాబ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా కాల్ లెటర్స్ కోసం, అలాంటి వాటి కోసం కావచ్చు. తప్పకుండా ఆ ఆశ్చర్యం తర్వాత మీకు సంతోషంగా మారే సూచన అయితే కనిపిస్తుందన్నమాట. కొంతకాలంగా దూరమైన బంధం తిరిగి కలిసే అవకాశం కూడా ఉంది. కొన్ని విషయాలు మీకు కొత్త దిశ చూపించేలా ఉండబోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఈ యొక్క సోమవారం రోజు అద్భుతమైన మార్పుకు ఆరంభం ఆరంభం కానుందండి. ఉదయం కొంచెం సాధారణంగా మొదలైనా సరే మధ్యాహ్నం లేదా సాయంత్రం సమయంలో మీ ఫోన్కి వచ్చే ఒక అనూహ్యమైనటువంటి కాల్ ద్వారా మీరు ఎంతో సంతోషంగా ఒక్కసారి అంటే మీ హృదయం అనేది దడదడలాడుతుంది అంటారు కదా, ఇది నిజమా అబద్ధమా, మాకు వచ్చినటువంటిది ఇది కలనా, ఒక భ్రమ అంటే ఒక భ్రాంతిలోకి మీరు వెళ్ళిపోతారనమాట. మీరు ఊహించని వ్యక్తి లేదా చాలా రోజులుగా ఎలాంటి సమాచారం లేని వ్యక్తి నుంచి ఆ కాల్ అనేది ఆ కాల్ అనేది తప్పకుండా వస్తుందన్నమాట. ఆ ఫోన్ కాల్లో వినే వార్త మొదటగా షాక్ ఇచ్చినట్లుగా మీకు అనిపించినా సరే అది మీ జీవితాన్ని కొత్త దిశలోకి మలిచే శుభవార్తగా కూడా మారుతుందండి. కొంతమందికి ఇది ఉద్యోగం, ఆర్థిక అవకాశాలు లేదా బంధాల పునరుద్ధరణ గురించి ఉండవచ్చు. కొంతమందికి విడిపోయిన సంబంధం తిరిగి కలవడం కూడా జరగవచ్చు. ఏదైనా వార్త అండి మొదట కష్టంగా అనిపించినా కూడా దానిలో తప్పకుండా ఒక సంతోషం అనేది దాగి ఉంటుంది. మీరు అస్సలకి భయపడదండి. సాయంత్రం తర్వాత గోమాతకు పచ్చి బెల్లం లేదా అరటిపండు నైవేద్యంగా సమర్పిస్తే ఆ ఫోన్ కాల్ ద్వారా వచ్చే పరిస్థితి మీకు పూర్తిగా ఇంకా అనుకూలంగా చాలా సంతోషంగా మారబోతుందని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా ఏదైనా సరే మీకు రేపటి రోజున అద్భుతమైనటువంటి పరిణామాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయని కూడా చెప్పుకోవచ్చండి. ఇంకా రేపటి రోజున మీ జీవితంలో ఆ చిన్న ఫోన్ కాల్ కానీ పెద్ద మార్పుకు దారితీస్తుందని కూడా చెప్పుకోవచ్చు.
అంటే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఆ వార్త కానీ, ఎప్పటి నుంచో దూరంగా ఉన్న ఆ వ్యక్తి కానీ, ఎప్పటి నుంచో మూసుకుపోయినటువంటి ఒక అవకాశం కానీ ఇప్పుడు మళ్ళీ మీ జీవిత తలుపులు తడవబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఏమైనా అయినప్పటికీ కూడా రేపటి రోజున మీకు చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయని చెప్పుకోవచ్చు అని కూడా చెప్పుకోవచ్చండి. ఇంకా ఏదైనా సరే మీరు రేపు కోపానికైతే అతి ఆవేశానికైతే గురి కావద్దండి. ఎందుకంటే మీరు అక్టోబర్ ఆరవ తేదీ సోమవారం రోజు తప్పకుండా శివాలయానికి వెళ్ళండి. మీరు ఏదైనా సరే రేపటి రోజున శివనామస్మరణ ఎట్టి పరిస్థితుల్లోనూ విడవకండి. ఇంకా మీకు రేపటి రోజున అంటే ఏదైనా సరే అండి, మీ జీవితంలో వచ్చే ఏదైనా సరే అంటే కొంచెం కోపం కావచ్చు, లేకుంటే ఆవేశం కావచ్చు, మీ మనసుని కొంచెం ఆధీనంలో ఉంచుకొని మీరు ముందుకు సాగాలన్నమాట. ఇంకా కుటుంబ పరంగా, వ్యాపార పరంగా రేపటి రోజున చాలా అనుకూలంగా ఉంది. రేపటి రోజున ఇంకా మీకు అనుకూలంగా మారడానికి తప్పకుండా మీరు శివుడికి అభిషేకాలు చేయడం కానీ, ఇంకా శివనామ స్మరణ చేయడం కానీ, ఓం నమ శివాయ అనేటువంటి మంత్రాలను జపించుకుంటడం కానీ, ఓం శ్రీ వర్ధనాయ నమః అనేటువంటి మంత్రాన్ని అనుకుంటూ ఉండడం కానీ చాలా మంచిదని కూడా చెప్పుకోవచ్చు. రేపటి రోజున ఆరోగ్యపరంగా కొంచెం శక్తి అంటే శరీర శక్తి నిలుపుకోవాలి. మోకాలు కానీ, నడుము నొప్పి కానీ ఇలాంటి సంబంధ సమస్యలు అయితే ఉండే అవకాశం అయితే ఉంటుంది. సరైన ఆహారం, తేలికపాటి వ్యాయామం తప్పకుండా ఉపయోగకరం అని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా ఆర్థిక పరిస్థితి రేపటి రోజున పెద్ద లాభం అయితే ఆశించవద్దు, కానీ చిన్న ఆదాయ మార్గాలకు తప్పకుండా కనిపిస్తాయి. ఖర్చులను క్రమబద్ధంగా నియంత్రించండి. ఉద్యోగపరంగా అయితే పనిలో నిబంధనలు, విశ్వసనీయత ముఖ్యంగా ఉంటుందండి. సహాయకారులు ఎంచుకోవడంలో జాగ్రత్త వహించాలన్నమాట. కుటుంబ సంబంధాలు అయితే కుటుంబ సమ సభ్యులతో స్నేహపూర్వక సంభాషణలు చాలా అవసరం. అపార్థాలు లేకుండా స్నేహశీలంగా ఉండండి. సంబంధాలు బ మరింత బలపడతాయని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా ప్రేమలో సహనం, అపేక్షలు నిలబెట్టుకోకూడదు. క్లిష్టతలు వచ్చినా మాట్లాడడం ద్వారా పరిష్కారం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. రేపటి రోజున శుభ సమయాలు, శుభ సూచనలు వచ్చేసి ఉదయం ఏడు నుంచి తొమ్మిది గంటల మధ్య మంచి పని ప్రారంభించ ప్రారంభించవచ్చండి. సాయంత్రం నాలుగు నుంచి ఆరు గంటల మధ్య మధ్యస్థ సమయంగా కూడా భావించవచ్చు అనమాట. కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోవాలన్నమాట. అంటే ఏదైనా కానీ ముఖ్య నిర్ణయాలు కానీ తీసుకు తీసుకోకుండే ముందు ప్రతిపక్ష పాత్రలను బట్టి ఆలోచించాలన్నమాట. వాస్తవికతను దూరం, వ్యాపార ఆఫర్లు జాగ్రత్త రేపటి రోజున. ఇంకా మీరు సొంత ఇంటి కలను నెరవేర్చుకునేటువంటి అవకాశం కూడా రాబోతుందండి. అంటే దానికి తగ్గట్టుగా ఒక స్థలం చూసి రావడం కానీ, ఒక ఇల్లు చూసి రావడం కానీ, ఒక ఇంటి గృహానికి సంబంధించినటువంటి మాటలు, చర్చలు ఇంట్లో జరుపుకోవడం కానీ ఇలా జరుపుకున్న ఉంటాయన్నమాట. రేపటి రోజున మీకు ధనలాభం మితంగా ఉంటుంది. పెట్టుబడులు, అప్పు విషయాల్లో జాగ్రత్త చాలా అవసరం అండి. సాయంత్రం తర్వాత అనుకోని శుభవార్త ఆర్థికంగా కాస్త ఊరటనైతే ఇస్తుందన్నమాట. ఇంకా దూరమైన బంధువుల నుండి ఒక ఫోన్ కాల్ అయితే వస్తుంది. అది మీలో ఆశ్చర్యం కలిగిస్తుంది, కానీ తర్వాత అది శుభవార్తగా మారుతుందండి. ఇంట్లో పెద్దల ఆశీర్వాదం పొందే అవకాశం అనమాట. ఇంకా ప్రేమలో ఉన్న వారికి పాత అపార్థాలన్నీ తప్పకుండా తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య చల్లదనానికి ముగింపు పలుకుతుంది. ఇంకా సాయంత్రం ఏదైనా సరే అండి, మీరు గుడికి తప్పకుండా వెళ్ళండి. శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకాలు చేయడం కానీ, ఉదయం ఇంకా చాలా మంచిదన్నమాట. రేపటి రోజున మీకు కలిసి వచ్చే రంగు వచ్చేసి తెలుపు, నీలం. కలిసి వచ్చే సంఖ్య వచ్చేసి ఆరండి. కలిసి వచ్చేటువంటి దిశ అంటే ప్రయాణం చేయడానికి తూర్పు దిశ అన్నమాట. ఇంకా శుభ సమయం వచ్చేసి మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి రెండు వరకు చాలా మంచిదన్నమాట. అంటే ఈ సమయంలో తొమ్మిది ఆరు నుంచి తొమ్మిది వరకు కానీ, లేకుంటే మధ్యాహ్నం ఈ సమయంలో చేసేటువంటి పనులు ఏవైనా కానీ మీకు తప్పకుండా కొంచెం అనుకూలంగా కలిసి వచ్చేటువంటి అవకాశాలు అయితే ఉంటాయండి. ఇంకా కొంచెం ఏదైనా సరే ప్రయాణం విషయంలో తగు జాగ్రత్తలు అయితే పాటించండి. బయటికి వెళ్ళేటప్పుడు హెల్మెట్ పెట్టుకోవడం కానీ, సీట్ బెల్ట్ పెట్టుకోవడం కానీ ఇలాంటివన్నీ చేస్తూ ఉండడం మీకే అంతా కూడా మంచిగా ఉంటుందన్నమాట. పనిలో కొత్త అవకాశం అయితే మీకు కనిపిస్తుందండి. ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఒక వార్త మీ చెవిలో పడబోతుందని కూడా చెప్పుకోవచ్చు. కొత్త భాగస్వామ్యులు రావచ్చు, కానీ ఎవరి మాట నమ్మాలో ఎవరి మాట నమ్మకూడదో స్పష్టంగా తెలుసుకోండి. మీది మీ దగ్గర ఉన్నటువంటి అతి మంచితనం వల్ల మీరు చాలా అంటే చాలా నష్టపోతారని కూడా చెప్పుకోవచ్చండి. ఎప్పుడు కూడా అంటే మన స్నేహితులే కదా, మన వాళ్ళే కదా, మన బంధువులే కదా అని అనుకుంటూ మోసపోతారనమాట. అలాంటి వారి వల్ల మీరు తప్పకుండా షాక్ గురవుతారండి. తప్పకుండా మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోతారు కాబట్టి. ఇంకా మీకు చాలా రోజుల నుంచి దూరమైన బంధువులు కానీ పాత స్నేహితులు ఉంటారు కదా, వాళ్ళు మీకు తప్పకుండా ఒక ఫోన్ చేసి మాట్లాడి అరే ఇన్ని రోజుల తర్వాత వీళ్ళు ఫోన్ చేశారు కదా అని మీ మనసు కొంచెం శాంతపడుతుంది అనమాట. అంటే కొంచెం మనసు బాగుంటుంది. పాత అపార్థాలు అయితే తొలగిపోతాయండి. భార్యాభర్తల మధ్య ప్రేమ మళ్ళీ బలపడుతుందన్నమాట. ప్రేమలో ఉన్న వారికి కొత్త ఆశ అనేది తప్పకుండా చిగురుస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా రేపటి రోజున మీ జీవితంలో తప్పకుండా ఒక మలుపు తిరిగేటువంటి అవకాశాలు, ఈ అద్భుతమైనటువంటి పరిణామాలు ఎన్నో మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. దూరమైన బంధాలు తిరిగి కలిసేటువంటి అవకాశం అయితే ఉంది. ఆర్థికంగా సగం లాభం, సగం శ్రద్ధ అవసరం అండి. ఉదయం ఖర్చులు పెరిగినా కూడా సాయంత్రం శుభవార్త అయితే తప్పకుండా వస్తుంది. ఇది ఉద్యోగం, వ్యాపారం లేదా బంధువుల సహాయం రూపంలో ఉండవచ్చు అనమాట. ఆ శివనామస్మరణ తప్పకుండా చేసుకుంటూ ఉండండి. ఆ శివుడి ఆశీర్వాదం మీకు ఎల్లవేళలా ఉంటుందన్నమాట. ఆ పరమశివుడు మనతో ఉన్నంత వరకు మనకి ఎటువంటి అనర్థాలు కానీ ఎటువంటి నష్టాలు కానీ జరగవండి. మీరు మనస్ఫూర్తిగా వేడుకుంటే శివుడు ఎప్పుడు మనతోనే ఉంటాడనమాట. మీరు మీ ఇష్టదైవ నామస్మరణ చేసుకుంటూ ఉండండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. చూశారు కదండి మకర రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మీరు ఈరోజు ఈ వీడియోలో ముందుగానే తెలుసుకున్నారని అనుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇచ్చాక హైప్ అనేది వస్తుందన్నమాట. ఆ హైప్ పైన కూడా క్లిక్ చేయండి. ఇంకా మన వీడియోని ఇంకొంతమంది మకర రాశి జాతకులకు షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.